Hi friends.
Hi friends.
Hi friends.
Hi friends.
Hi.
Hi.
My YouTube friends.
my YouTube Friends.
How are you?
Hi మీరు.
ఎలా ఉన్నారు?
ఎలా ఉన్నారు?
మేము దీపావళి రోజు సరిగ్గా బాంబులు పేల్చలేదు.
మేము దీపావళి రోజు సరిగా బాంబులు పేల్చలేదు.
ఈరోజు పేలుస్తున్నాము.
ఈరోజు పేల్చాము.
చలో.
చలో.
ఉండు ధైర్య బాబు. అది ఇదిగో వంకాయ బాంబు.
వంకాయ బాంబు.
ఇదిగో, మీరు కాలుస్తారా?
కాలుస్తా.
అదిగో వంకాయ బాంబు.
వంకాయ బాంబు.
అదిగో వంకాయ బాంబు. మేమైతే బాంబు ఈరోజు పేల్చడానికి వెళ్తున్నాము.
వెళ్తాము. పెంచిమి.
ఈరోజు మేము బాంబులు పేలుస్తున్నాం. చలో.
చలో.
ఓకే, చలో.
ఓకే, చలో.
బాంబు దిఖా, సీధే దిఖా బాంబు.
సీదా దిఖా.
మేము బాంబులు, మేము బాంబులు పేలుస్తాం.
మేము బాంబులు పేల్చాము.
పేలుస్తాం. మేము వంకాయ బాంబు, లచ్చిం బాంబు కాలుస్తున్నాము.
మేము వంకాయ బాంబు, లచ్చిం బాంబు కాలుస్తున్నాము.
మీరు కూడా మీ దగ్గర బాంబులు ఉంటే కాల్చండి.
మీరు మీ దగ్గర బాంబులు ఉంటే కాల్చండి.
లేదంటే మా దగ్గరికి
లేదంటే మా దగ్గరికి రండి.
రాండి. మేము మీకు బాంబులు ఇస్తాము.
మేము మీకు బాంబులు ఇస్తాము.
కమాన్.
కమాన్.
గుసగుస.
గుసగుస.
లేదంటే
లేదంటే
మీరు సబ్స్క్రైబ్,
మీరు
సబ్స్క్రైబ్,
మీ చెప్పుంటే
<laughs> సబ్స్క్రైబ్ రే, సబ్స్క్రైబ్ చేయకపోతే, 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 इधर देखना, इधर देख, इधर देखो, वीडियो देखो. మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే
చేయకపోతే
డిషుమ్ ఇస్తా.
ఇస్తా.
డిషుమ్ దిఖా, డిషుమ్, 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 డిషుమ్ ఇస్తా. డిషుమ్, డిషుమ్. ఓకేనా?
ఓకేనా?
మరి మేము బయటికి వెళ్ళి, మరి బయటికి వెళ్ళి బాంబులు పేలుస్తున్నాము.
మళ్ళీ బయటికి వెళ్ళి బాంబులు పేలుస్తాము.
ఊదిగడ్డలు తీసుకొని
ఊదిగడ్డలు తీసుకొని కాలుస్తాము.
కాలుస్తాము. మీకు యూట్యూబ్లో, యూట్యూబ్లో
మీకు
అప్లోడ్ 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 చేస్తాము. చూడండి. Don't miss end. Okay, చలో. లచ్చిందేవి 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 లచ్చిందేవి. బాంబు దికా, ఓ బాంబు దికా. ఈవ్, ఈవ్. ఈ బాంబులు కాలుస్తున్నాం. మా రణవీర్ అయితే ఇంకా బాంబులు కాల్చడానికి అయితే రెడీగా ఉన్నాడు. చూడండి, మొత్తానికి అయితే మా వాడు ఇంకా బాంబు కాల్చిన రెడీ ఉన్నాడు అనమాట. చూడండి. రఘు, నిచ్చే రఘు నాన్న, నిచ్చే రఘు రే, నిచ్చే రఘు. बच्चा ये सुअर ऊदबत्ती लगाता नहीं को साला भी। कर ये वीडियो।
3, 2, 1.
బాంబు బాంబు పేలుస్తున్నాం, బాంబు పేలుస్తున్నాం. హ్యాపీ దీపావళి. యాన్ దేఖ్ మా వీడియో. హాయ్.
ఫోన్ కి ఫోన్.
లక్ష్మీ బాంబు అనమాట. లక్ష్మీ బాంబు మొక్కుకోండి, అందరు మొక్కుకోండి అనమాట. ఫోటోలతో.
వెళ్ళండి.
చలో.
అరే మచ్చా.
చూడండి ఫ్రెండ్స్, దీపావళి పండుగ ఎలా వచ్చిందనమాట, వర్షంలో వచ్చిందనమాట. అయినా మేము పేలుస్తున్నాం. ప్రతి ఒక్కరికి టెన్షన్ ఉంటుందన్నమాట, భయం భయం ఉంటుందన్నమాట.
వానలైనా కానీ మా అమ్మ కాలుస్తున్నారు ఫ్రెండ్స్ దీపావళికి, దీపావళి అనేసి.
ये बेटा
लास्ट में
नहीं देखिए।
అదే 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 కవడే కవడే అదే ఎక్కడ?
క్రేమ్ బోలా. పొగ అయితే చూడండి ఫ్రెండ్స్ ఎట్ట వెళ్తుందో.